హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ ఈజీ అయిన రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇట్టే నచ్చేస్తుంది. చూస్తున్నారు కదా మన స్నాక్ రెసిపీని ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. లోపల ఆలు స్టఫ్తో చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా అయినా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా మీడియం సైజు అయితే రెండు బంగాళదుంపలు తీసుకోండి. నేను ఇక్కడ మూడు చిన్న బంగాళదుంపలను అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా పొడవుగా ముక్కల్ని కోసేసుకోండి. ఇలా కోసేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని చిటపట్లాడనివ్వండి. అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా తరిగేసుకొని వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉల్లిపాయని వేయించేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకొని ముక్కలు ముక్కలుగా స్మాష్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఉడికించి వేసుకున్న బంగాళదుంప ముక్కలు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా గరిటెతోటి చిన్నగా చేసుకుంటూ కట్ చేసుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసుకొని ఉప్పు పసుపు బంగాళదుంపలకి మంచిగా పట్టేటట్టు గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత గరిటె సహాయంతో బంగాళదుంప ముక్కల్ని స్మాష్ చేసేసుకుంటూ ఈ విధంగా కుక్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా బంగాళదుంప బాల్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా మంచిగా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా లాస్ట్లో చల్లేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని కొంచెం చల్లారనిద్దాము. ఈలోపు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు శనగపిండి వేసేసుకోండి. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు బియ్య పిండిని కూడా వేసేసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వాము, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి నూనెనైతే వేసుకోవాలండి. నేను ఈ బోండాల్ని వేపుకోవడానికి పక్కన కడాయిలో ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, అందులో నుంచి వేడి వేడి ఆయిల్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి బొండాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి చేతితోటి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మంచిగా కలిపేసుకోవాలి. వాటర్ని చూసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేశారు పిండి జారుగా అయిపోతుంది. సో ఇలా వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత విస్కర్ తీసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి, ఉండలేమీ లేకుండా. ఇలా లమ్స్ ఏమీ లేకుండా విస్కర్ తోటి మిక్స్ చేసేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, టెక్స్చర్ అయితే ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం వంట సోడానైతే వేసుకోండి. చిటికెడు వంట సోడా అంటారు కదా, చిటికెడు అయితే సరిపోతుంది. వంట సోడా వేసుకున్న తర్వాత దాని మీద కొంచెం నీళ్లు వేసేసుకొని ఈ విధంగా విస్కర్ తోటి ఉండలేమి లేకుండా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో మీకు చూపిస్తున్నానండి. మనం వేలు పెట్టి తీస్తే ఈ విధంగా కోటింగ్ అనేది ఉండాలి. ఇలా ఉంటే మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు బంగాళదుంప మిశ్రమం అయితే చల్లారింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా బంగాళదుంప మిశ్రమాన్ని తీసుకుంటూ ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకోండి. నేనైతే అన్నిటిని కూడా చేసేసుకున్నానండి. అన్నిటిని కూడా చేసేసుకొని ప్లేట్లో ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంప బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ బ్యాటర్లోకి వేసుకోవాలి. నేనైతే ముందుగా నాలుగు బంగాళదుంప బాల్స్ని వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత స్పూన్ సహాయంతో పైన మంచిగా శనగపిండితో కోటింగ్ వేసుకోవాలి. ఇలా ఎక్కడ కూడా బంగాళదుంప అనేది మనకు కనపడకుండా కోటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా స్పూన్ తోటి ఆయిల్లో వేసేసుకోవడమే. పక్కన నేను స్టవ్ మీద ఆయిల్ అయితే వేడికి పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని పెట్టేసుకున్నాను, మంచిగా వేడైపోయింది. ఇప్పుడు మనం ఈ కోట్ చేసుకున్న బంగాళదుంప బాల్స్ని వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు టూ సైడ్స్ ఫ్రై చేసేసుకుంటే మన స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కావాలనుకుంటే చేత్తో అయినా వేసుకోవచ్చండి, కానీ స్పూన్తోనే చాలా ఈజీ. స్పూన్తో మనం ఈజీగా ఆ బాల్ని కోట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ స్నాక్ ఐటమ్ అయితే మాత్రం. చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసేసుకుంటున్నాను స్పూన్ సహాయంతోనే, ఈజీగా అయిపోతుంది. వీటికి కొంచెం ఫ్రీగా ఫ్రై అవ్వడానికి నేను ముందు ఫైవ్ మాత్రమే వేసుకుంటున్నానండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్ సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసేసుకొని టూ సైడ్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్గా అయితే వచ్చేసాయండి. పూర్ణం బూరెల్లా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని చిల్లులు గరిటెతో తీసేసుకోవడమేనండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఆయిల్ కూడా ఏమి అస్సలు ఎక్కువగా పీల్చవండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేదే కనిపించదు మనకి బొండాల మీద. చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి ఒకసారి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసేసుకున్న వాటిని పక్కన తీసేసుకొని మళ్ళీ ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకోండి. స్పూన్తోనే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. సో నేనైతే బొండాలన్నీ వేసేసుకున్నానండి, రెడీ అయిపోయాయి.
చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉంటాయో, నోరూరిపోతుంది.
బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఆలు స్టఫింగ్తో చాలా బాగుంటాయండి snacks అయితే మాత్రం.
ఆలు బోండా అనేది చాలా యమ్మీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
మీరు కూడా మీ ఇంట్లో ఈ స్నాక్ ఐటెంని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేస్తారు కదా, చెప్పేయండి.
ఒకటి కట్ చేసి చూపిస్తాను.
నేను ఇక్కడ మీకోసం ఒక బొండానైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల నుంచి సాఫ్ట్గా ఆలు స్టఫింగ్తో ఎంత బాగుందో చూడండి.
చూస్తున్నారా, లోపల ఆలు స్టఫింగ్తో అదిరిపోతుంది. చట్నీ కూడా అవసరం లేదు.
కోటింగ్ కూడా మనకి అంత మందంగా ఏం లేదండి, శనగపిండితో చాలా సన్నగా చాలా బాగుంది.
అలాగే పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది.
స్నాక్ ఐటమ్ అయితే అద్దరిపోతుంది.
అదిరిపోయే స్టఫింగ్తో అదిరిపోతుంది, అదిరిపోతుంది.
మరి అదిరిపోయే స్నాక్ ఐటమ్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోబాకండి.
మాత్రం చాలా బాగుంది. నా నోరైతే నీళ్ళు ఊరట్లేదండి ఇక్కడ.
మరి నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి.
చూస్తున్నారు కదా, చాలా పలుచగా ఉంది.
Thanks for watching. ఉంటాను మరి, బాయ్.